Hi friends, welcome to Pulivendula Thunders. నాలుగో సోమవారము పొలతలకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, శివుడు విగ్రహము ఎంత పెద్దదో, చాలా బాగుంది ఫ్రెండ్స్. పొలతలకు రావడము ఇదే ఫస్ట్ టైము. మీలో ఎంతమంది పొలతలు చూశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొలతల మల్లేశ్వర స్వామి గుడి అంటారు. చాలా బాగుంది. తిరునాళ్ళంతా చాలా బాగా చేస్తున్నారు. చూడండి ఎలా వచ్చారో జనము, చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం రావడము చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు గుడిలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ స్వామి దర్శనానికి వెళ్దాము. ఇక్కడ నుంచి వెళ్ళాలి. మా ఆయన అందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ మిటికలు ఉన్నాయి, మిటికలు ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి శివలింగాలు ఎంత బాగా గోడకు రాశారో. క్యూలో భక్తులు చూడండి చాలామంది ఉన్నారు. ఇప్పుడు ముందు గుడి చుట్టూ చూద్దాము. గుడి అయితే చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. గుడి అంతా చూశారు కదా. ముందుగా దీపాలు వెలిగించి తర్వాత గుడిలోకి వెళ్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. చాలామంది భక్తులు వచ్చారు. చూడండి మొత్తం అందరూ ఎక్కడ చూసినా దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎవరు చాలా బాగా వెలిగిస్తున్నారు, ఎన్ని దీపాలు. ఇక్కడ మా అమ్మ నేను దీపాలు పెడుతున్నాం ఫ్రెండ్స్. మా అమ్మ ముగ్గు వేస్తుంది. ఇక్కడ నేను కూడా ముగ్గు అయితే వేసాను.
నిమ్మకాయ అరటిపండు కనిపిస్తారు. దర్శనానికి పోలా.
ఇక్కడైతే ముగ్గు వేసి అలంకరణ అంతా చేశాను. ఇక దీపం మా ఆయన వెలిగిస్తున్నాడు. దీపం వెలిగించి టెంకాయ కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇటుపక్క మా నాయన నేను కొడతా అని మా నాయన కూర్చున్నాడు. మా అమ్మ అల్లుళ్ళు ఇద్దరు కలిసి పూజ ఎలా చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. దీపాలు అయితే వెలిగించాము. ఇక గుడిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ దర్శనానికి.
గుడి లోపల అయితే వీడియో అలవ్ లేదు, కానీ కాసేపు తీశాను మీకోసం. ఆ స్వామిని దర్శించుకుంటారని. పొలతల మల్లేశ్వర స్వామి అంటారు. చూడండి, శివలింగము చాలా బాగుంది. ఇక బయట వచ్చేసి నవగ్రహాలు ఉన్నాయి, అలాగే నాగపడిగేలు ఉన్నాయి. ఇక్కడ ఈశ్వరుడు చాలా పెద్ద విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరూ ఫోటోలు దిగుతున్నారు. మల్లేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. పక్కనే అక్క దేవతలు ఉన్నారు ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాము. ఇక్కడైతే చాలా అంగళ్ళు ఉన్నాయి చూడండి. ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇక్కడ నుంచి అక్క దేవతల గుడికి వెళ్ళాలి. ఇవి చూసుకుంటా అంగళ్ళు చూసుకుంటా వెళ్తున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, అక్క దేవతల గుడి దగ్గరకు వచ్చేసాము. చాలా బాగుంది. ఇక్కడైతే కోనేరు ఉంది. ఈ అక్క దేవతల చుట్టూ కోనేరులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చాలా మంది దీపాలు పెడుతున్నారు. గుడి పైన అక్క దేవతల శిలలు చూడండి, చాలా అందంగా అలంకరించారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
బస్సులు అయితే అలిగా కూడా వచ్చాయి. ఏడ బస్సులు ఆడ నిలబడిపోతున్నాయి.
చూడండి, ఇటుపక్క కూడా ఒక కోనేరు ఉంది. ఇక్కడ దాదాపు 4-5 కోనేరులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు పక్కన కాశీనాయన గుడి ఉంది. కాశీనాయన అన్నదాత ఆశ్రమం. చూడండి, ప్రతి భక్తులకు ఇక్కడ భోజనాలు రెడీ చేశారు. ఎక్కడ కాశీనాయన గుడి ఉన్నా భోజనాలు మటుకు చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ కాశీనాయన దర్శించుకొని భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ భోజనం చేసిన ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సహాయం చేస్తున్నారు. వాళ్ళకు తోచినంత చందా రాపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక మేము కూడా భోజనం చేసి రిటర్న్ బయలుదేరాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Bye friends.
నేను అంత స్పీడ్.